క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart, Tenali, Chirala. ఆరోగ్యానికి మరింత చేరువ తెనాలి డబుల్ హార్స్ మినపగుళ్ళు.
రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి రావాలన్నా ప్రధానమైన సామాజిక వర్గాల్లో ఆర్యవైశ్య సామాజిక వర్గం కూడా ఒకటి. ప్రాంతాలు, పార్టీలు అతీతంగా ఆర్యవైశ్యులందరికీ కులదేవత, ఇలవేలుపు శ్రీ వాసవి మాత కన్యకా పరమేశ్వరి అమ్మవారు. గతంలో ఆర్యవైశ్య ప్రముఖులు దేవాదాయ ధర్మాదాయ శాఖగా మంత్రిగా చేసిన తరుణంలో కూడా ప్రజాపాలనలో రాణించారు. కానీ ప్రత్యేకించి సంఘీయులకు చేసింది చాలా తక్కువ అనే వాదన చాలామందిలో ఉంది. అయితే పార్టీ ఏదైనప్పటికీ పవన్ కళ్యాణ్ చేసిన మేనిఫెస్టో ప్రకటనలో మాత్రం ఆర్యవైశ్యులను ఆలోచింపజేసిందనడంలో ఎటువంటి సందేహం లేదంటున్నారు కొందరు. ఇంతకు అదేంటంటే, శ్రీ కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవంను తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమం అంటే అధికారిక ఆధ్యాత్మిక కార్యక్రమంగా ప్రకటిస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ హామీ ఇవ్వటమే. ఇదే విషయమై ఇప్పటికే పలువురు ఆర్యవైశ్య ప్రముఖులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే పార్టీ రహితంగా కూడా పవన్ కళ్యాణ్కి శుభాకాంక్షలు చెబుతున్నారు. తెనాలిపట్న ప్రముఖులు, వైకుంఠపురం ఆలయం ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్, అలాగే డాల్ మిల్స్, రైస్ మిల్స్ అసోసియేషన్స్కి జిల్లా రాష్ట్ర స్థాయిలో నాయకత్వ బాధ్యతలు వహించిన ఆర్యవైశ్య సంఘ ప్రముఖులు శ్రీ నంబూరు కృష్ణమూర్తి. అంతేకాకుండా తెనాలి పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థాన పాలకవర్గంలో పలుమార్లు కీలక బాధ్యతలు వహించి దేవస్థాన అభివృద్ధికి విశేషంగా కృషి చేశారు. మరి వారేమంటున్నారో పవన్ కళ్యాణ్ గురించి మీరు వినండి.
పవన్ కళ్యాణ్ గారు వయసుల గురించి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని జాతీయ పండుగగా చేస్తానని చెప్పి ప్రకటించడం బట్టి చాలా హర్షించదగ్గ విషయం. ఆయనకి మా వయసులో తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వయసులకి ఎప్పుడో రోషి గారు ఈ కన్యకాపరమేశ్వరి గుళ్ళు ఎండోమెంట్లో కలవకుండా జీవో తీసుకొచ్చారు. అలాంటి దానికన్నా కూడా పెద్ద ఇది పవన్ కళ్యాణ్ గారు చేశారు. కాబట్టి వారికి మా అందరి తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ తెనాలిలో మా నాదెండ్ల మనోహర్ గారు ఇంకెవరున్నారు? ఈ ప్రోత్సాహం ఉందని అనుకోవాలి. ఒక్కో వయసులో ఏమైనా మంచి చేయాలని చెబుతున్నారు ఆయన, అలాగే చేయటం భాగంగా ఇది మాట్లాడారని అనుకుంటున్నాం. ఈ ప్రకటన కూటమి మేనిఫెస్టోలో పెట్టారో ఎలా పెట్టారో మాకు తెలియదు. దానికి కృషి చేసిన మా మనోహర్ గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. దాంతోపాటు పవన్ కళ్యాణ్కు ఆర్యవైశ్య తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. గతంలో ఇలాంటి ఏ రాజకీయ పార్టీ వాళ్ళు ఇలాంటి ఇది ప్రకటనలు ఎప్పుడు చేయలేదు. కొత్తగా వీళ్ళు చేశారు కాబట్టి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.